లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం దగ్గర నుండి చదువుతున్నాను. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకు ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి వరి వచ్చినట్లు రాకుండునట్లు మీ విషయమై జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ లోకంలో అనేక జాగ్రత్తల గురించి ప్రభువు చెప్తున్నాడు. అయితే ఒక విషయంలో మనం అజాగ్రత్తగా ఉంటే మన జీవితమే పోయింది, మన ఆత్మలే పోగొట్టుకున్నాం. క్రైస్తవత్వం యొక్క నిరీక్షణ ఏంటంటే ప్రభువు తిరిగి వస్తాడు, యేసుక్రీస్తు వచ్చాడు, ఆయన వస్తాడు వస్తాడు, మెస్సయ్య వస్తాడు అని అనేక ప్రవచనాలు ఆది కాండము నుండి ప్రవచనాలు ప్రవచించబడుతున్నప్పటికీ స్త్రీ సంతానానికి నీ సంతానానికి నేను వైర్యము కలుగజేస్తానని ఆదాము అవ్వలు తప్పు చేసినప్పుడే సర్ప సంతానానికి స్త్రీ సంతానము యేసుక్రీస్తు స్త్రీ సంతానం అనబడ్డాడు. ప్రతి వ్యక్తి ఈ లోకంలో జన్మించిన వాడు పురుష బీజంతో జీవిస్తాడు. పురుషుడు బీజం వల్లే గర్భవతులు అవుతారు. కానీ యేసుక్రీస్తు పురుషుడి అవసరం లేకుండా కన్య పురుషుని ఎరుగని కన్య మరియ గర్భంలో ఉద్భవించాడు. కాబట్టి స్త్రీ సంతానం అనబడ్డాడు. స్త్రీ సంతానానికి నీకు వైరం కలగజేస్తానని సాతానుతో దేవుడు చెప్పిన మాట యేసుక్రీస్తులో నెరవేరటానికి ముందు ఎంతో కాలం కనిపెట్టారు.